దాచేపల్లి పట్టణంలోని స్కాలర్స్ స్కూల్ ఆధ్వర్యంలో రహదారి భద్రతపై ప్రజలకు అవగాహన కొరకు పాఠశాల విద్యార్థులు పోలీస్ స్టేషన్ వద్ద ఉంచి ఆర్&బి బంగ్లా సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు జరుగుతున్న ప్రమాదాలను నివారించడంలో భాగంగా ప్రభుత్వాధికారులు చేస్తున్న అవగాహన కార్యక్రమాలలో భాగంగా మా పాఠశాల తరపున ప్రజలకు, యువతకు ప్రయాణ సమయంలో మరియు డ్రైవింగ్ చేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, అధ్యాపకులు, పోలీస్ సిబ్బంది, 14వ వార్డు కౌన్సిలర్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని రోజులుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు విలేజ్ అదేవిధంగా
ఏందిరా వీడు?
అవగాహన అదేవిధంగా ఇందులో భాగంగా మేము కూడా మా తరపున మేము సహాయం చేస్తున్నాము. ఆ విధంగా మేము మా పిల్లల్ని తీసుకొచ్చి ఈ విధంగా ర్యాలీ చేయడం ద్వారా మరి 100% కాదు, ఎంతో కొంత మార్పు వస్తున్న ఉద్దేశంతో సమాజంలో మార్పు రావాలి. మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, యూత్ బాగా తగ్గిపోతుంది, మరి దేశం అనేది డెవలప్ చెందాలంటే యువత మీదే ఉందని చెప్పారు. మరి ఏంటి అనేది అంటే రోడ్డు ప్రమాదాల వల్ల చాలా మంది చనిపోతున్నారు. మరి ఆ విధంగా చనిపోకూడదు, మరి వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి, డ్రింక్ చేయకుండా డ్రైవ్ చేయాలి అన్న ఉద్దేశంతో కొంత అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని మాకు ఎంతో సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అదేవిధంగా మా తోటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఉపాధ్యాయులందరికీ, మరి అదేవిధంగా ఎస్పీ సార్కి మరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా మాకు ఈ ప్రోగ్రాంలో సహాయం చేసినందుకు మా తోటి మా సహకరించిన విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంతో కొంత మార్పు వస్తుందని మేము ఆశిస్తున్నాం.